అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మామిడి పండు బొబ్బట్లు చేశానండి. ఈరోజు నేను మామిడి పండు బొబ్బట్లు చేశానండి. మీరు విన్నది నిజమేనండి. ఈరోజు నిజంగా నేను మామిడి పండు బొబ్బట్లు చేశాను. మీలో ఎంతమందికి తెలుసండి మామిడి పండుతో బొబ్బట్లు? తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది మామిడి పళ్ళు దొరికే సీజన్ కాబట్టి మనం ఎన్ని రకాలు వీలైతే అన్ని రకాలు చేసుకుందాం. మళ్ళీ తర్వాత మామిడి పళ్ళు దొరకవు కదా. బొబ్బట్లు మనం ఎన్నో రకాలుగా చేసుకుంటుంటాం. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చేయడం కూడా సింపుల్ ప్రాసెస్ అండి, సులభంగా చేసేసుకోవచ్చు. అందులో మనం గోధుమ పిండి, బెల్లం, కొబ్బరి, మామిడి పండు అన్నీ వేసుకుని చేసుకున్నాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు అసలు ఎంత బాగుందో, అసలు మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటాయండి. అందులో నెయ్యి వేసి చేసుకున్నాం కదా, నెయ్యి ఫ్లేవర్ తోటి అసలు చాలా బాగుంటాయి. చూస్తుంటే తినాలనిపిస్తూ ఉంటాయి, అంత బాగుంటాయి. అందులో ఈ నెయ్యి ఫ్లేవరు, మామిడి పండు ఫ్లేవర్ తోటి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి మీరు కూడా. ఈ మామిడి పండు బొబ్బట్లు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం మామిడి పండు బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. ఇది కలర్ కోసమేనండి. ఇది బాగా కలిపేసేయండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా వాడుకోవచ్చు. ఇందులోకి మీరు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఇలా బాగా కలిపేసేయండి సాఫ్ట్గా. మనకి చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజుగా ఉండాలి. ఇలా చూసారా, పిండి అతుక్కుంటున్నట్టుగా ఉంటుంది చేతికి. ఇలా మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా. ఇప్పుడు దీనిపైన కొంచెం నూనె వేసి కలిపేసేయండి. ఇలా మెత్తగా కలిపేసేయండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మెత్తగా. ఈ పిండి ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి బొబ్బట్లు. అందుకని మనం ఒక అరగంట సేపు, వీలైతే గంట సేపు పక్కన పెట్టేద్దాం. కొన్ని మామిడి పండు బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా నేను ఒక మామిడి పండు తీసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా ఇలా చక్కగా ఉన్నది తీసుకోండి, పండుగా ఉన్నది. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడిగేసేసి పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ ముక్కల్ని సన్నగా కట్ చేసుకోకర్లా, ఇలా వేసేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇది పచ్చి కొబ్బరి అండి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పచ్చి కొబ్బరి, ఇది ఇందులో వేసేసుకోండి. ఇదిగోండి, ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మనం రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు స్పూన్లు వేసుకోండి.
ఇది చక్కగా వేగిందండి. చూసారా, కలర్ మారింది, మంచి వాసన వస్తుంది. మరీ ఎర్రగా వేగక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ మామిడి పండు గుజ్జు, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం ఇందులో వేసి కలిపేసేయండి. ఇది దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది. సిమ్లో పెట్టుకోండి స్టవ్. ఇందులో ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఇది దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. చూసారా, కొంచెం దగ్గరకు వచ్చింది. ఈ బెల్లం బదులు మీరు షుగర్ అయినా వేసుకుని చేసుకోవచ్చండి. ఇదిగోండి, చక్కగా ఇది గట్టిగా అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మళ్ళీ కాసేపటికి ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత చూద్దాం దీని సంగతి. ఇదిగోండి, ఇది చక్కగా చల్లారిపోయింది. వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చక్కగా ఉండల్లాగా చేసేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, అన్నీ ఇలా ఉండలుగా చేసేసుకుని ఇప్పుడు మనం బొబ్బట్లు చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి చూద్దామండి. అరగంట అయిపోయింది. చూసారా, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది బాగా. ఇప్పుడు మనం బొబ్బట్లు చేసేసుకుందాం. ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా ఒక బటర్ బటర్ పేపర్ తీసుకోండి. దాని మీద కొంచెం ఆయిల్ వేసేయండి. పిండి ఉంది కదా మనం రెడీ చేసుకున్న ఈ పిండి, ఇది తీసుకోండి కొంచెం. మనం చేసుకున్నాం కదా ఇది, ఈ మామిడి పండు గుజ్జుతో చేసుకున్న లోపల పూర్ణం, ఇది ఇందులో పెట్టేసేయండి. పెట్టేసి చక్కగా ఇలా కవర్ చేసేయండి మొత్తం, ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా చక్కగా నీట్గా కవర్ చేసేయండి. మీరు చేత్తోనే ఇలా చేసేయచ్చు, లేకపోతే ఇంకో బటర్ పేపర్ తీసుకోండి. ఇలా ఇంకో బటర్ పేపర్ తీసుకుని దీని మీద కూడా ఆయిల్ వేసేయండి. ఇలా ఆయిల్ పూసేసి దానికి కూడా దీని మీద ఇలా పెట్టేయండి. ఇదిగోండి, ఇలా చక్కగా చేసేసేయండి. చూసారా, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకోండి. దాని మీద కొంచెం నెయ్యి వేసుకోండి. పెనం వేడెక్కిందండి. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి. మనం చేసుకునే బొబ్బట్టుని తీసుకొచ్చి దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇలా వచ్చేస్తుంది చక్కగా. ఇది కొంచెం కాలిన తర్వాత వెనక్కి తిప్పుదాం. ఇలా వెనక్కి తిప్పండి. కాలిందండి, ఇంక తీసేద్దాం. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా అయిపోయింది.
ఇది చక్కగా కాలిపోయిందండి, తీసేద్దాం. ఇంతేనండి, మామిడి పండు బొబ్బట్లు చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.